Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి మంచి హెయిర్ ఆయిల్తో పాటుగా హెయిర్ ప్యాక్ను కూడా ఈరోజు మన ఛానల్లో చూపించబోతున్నాను. ఎలాంటి ఖర్చు లేకుండా అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే, మనకి అందుబాటులో ఉండే వాటితోనే న్యాచురల్గా ఉండే మంచి హెయిర్ ఆయిల్ని, అదేవిధంగా హెయిర్ ప్యాక్ని చూపించబోతున్నాను. hair fall ఎక్కువగా ఉన్న, డాండ్రఫ్ లేక మనకి వైట్ హెయిర్ రాకుండా ఉండాలన్నా కానీ ఈ హెయిర్ ఆయిల్ కానీ ఈ హెయిర్ ప్యాక్ వాడటం కల్లా చాలా బాగా పనిచేస్తుంది. చాలా తక్కువ టైంలోనే మంచి రిజల్ట్స్ అనేది తెలుస్తుంది ఈ ఆయిల్ వల్ల, ఈ హెయిర్ ప్యాక్ వల్ల. అదేవిధంగా ఈ ఆయిల్లో, ఈ హెయిర్ ప్యాక్లో ఏ ఏ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తామో వాటి యూజెస్ ఏంటో కూడా తెలుసుకుందాము ఈరోజు వీడియోలో. ఆలస్యం చేయకుండా వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఒక ప్యాన్ అయితే తీసుకున్నాను. ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఇందులో నేను 500 ml అయితే ఆయిల్ అనేది పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఈ ఆయిల్ మనము కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లోకి మనము ఇప్పుడు ఫస్ట్గా ఏ ఏ ఇంగ్రీడియంట్స్ అనేది వేస్తున్నాము, వాటి యూజెస్ ఏంటో, వాటి వల్ల ఉపయోగాలు, మనకి అవి ఎలా పనిచేస్తాయని కూడా నీకు ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ ముందుగా అయితే నేను ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ అనేది ఇక్కడ చూడండి, నేను 3 ఆనియన్స్, మీడియం సైజ్ ఆనియన్స్ అయితే 3 ఆనియన్స్ అయితే తీసుకొని వేసుకున్నాను ఈ విధంగా. ఇవి మనకి కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఇక్కడ చూడండి, మనకి ఆయిల్ పొంగు వచ్చేటప్పుడు ఇక్కడ ఈ విధంగా మనము దీంట్లో 4 మందార పువ్వులు అయితే నేను వేసుకుంటున్నాను. ముద్ద మందారం పూలు అయితే వాడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూడండి, ఈ విధంగా మనకి మందారం కొంచెం వాడిన తర్వాత దీంట్లోనే ఇప్పుడు నేను మందార ఆకులు ఉంటాయి కదండి, మందారం ఆకులు కూడా నేను దీంట్లోకి అయితే ఇదే విధంగా నేను మొత్తం కూడా దీంట్లోకి ఈ విధంగా వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మందార ఆకులు వేసిన తర్వాత నేను గుప్పెడైతే కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మనకి ఇవన్నీ కూడా ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్సే కదండి. ఇప్పుడు దీంట్లో మనము వేపాకును కూడా గుప్పెడు వేపాకులను అయితే నేను వేసుకుంటున్నాను. ఇది మనకి డాండ్రఫ్కి అయితే చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తుంది వేపాకు. ఈ విధంగా వేపాకు వేసిన తర్వాత దీంట్లోకి లాస్ట్ వచ్చేసి ఇక్కడ నేను గోరింటాకును అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మన ఇంట్లో గోరింటాకు చెట్లు అయితే ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటాయి కదండి. ఆ గోరింటాకును కూడా ఒక గుప్పెడు గోరింటాకును అయితే వేసుకున్నాను. ఈ విధంగా లాస్ట్కి వచ్చేసి ఇక్కడ నేనైతే మెంతులు ఉంటాయి చూడండి, మెంతులు కూడా గుప్పెడైతే మెంతులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి మెయిన్గా ఇంగ్రీడియంట్ అయితే ఆయిల్లోకి మనము మెంతులను అయితే లాస్ట్కి వచ్చేసరికి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మనకి చూడండి, ఇవి మొత్తం కూడా మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనము ఈ విధంగా ఆయిల్ అయితే మనము హీట్ చేసుకోవాలి. మనకి గోల్డెన్ కలర్లోకి ఇవన్నీ వచ్చేలోపు మనకి ఆయిల్ కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా నేనైతే ఇక స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా వచ్చేసిన తర్వాత మళ్ళీ మనము ఆ హీట్కి ఇంకా మనకి ఇంకా మాడిపోతాయి అనేసి ఇక్కడ నేను ముందుగానే స్టవ్ అయితే ఆపేసుకున్నాను. ఇక్కడ చూడండి, చల్లారిన తర్వాత నేను ఈ విధంగా మనము ఒక స్ట్రైనర్ అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైనర్తో కాకపోయినా ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ కాటన్ క్లాత్ అయినా తీసేసుకొని కాటన్ క్లాత్ అయినా మనము గట్టిగా పిండేసుకొని వడబట్టేసుకోవచ్చు. ఆ విధంగా మనము కాటన్ క్లాత్లో పిండేయటం వల్ల ఆయిల్ అనేది మనకి ఎక్కువగా వేస్ట్ కాకుండా మనకి ఆయిల్ మొత్తం కూడా మనకి ఇది వచ్చేస్తుంది. దీనికన్నా కూడా మనకి కాటన్ క్లాత్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఆయిల్ అనేది వేస్ట్ అవ్వకుండా మనకి మొత్తం ఆయిల్ కూడా మనము ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా ఆయిల్ అయితే స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఆయిల్ అయితే మనము డైలీ అయినా అప్లై చేసుకోవచ్చు, లేకపోతే మనము ఓవర్ నైట్ అప్లై చేసుకొని మార్నింగ్ అయితే హెడ్ బాత్ చేసుకోవచ్చు. వీక్లీ ఒక 3 టైమ్స్ వరకు అయితే యూజ్ చేయడం వల్ల మన హెయిర్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుందండి ఆయిల్ అనేది మన హెయిర్కి. చూడండి, ఈ ఆయిల్ వల్ల మనకి hair fall ఉండదు, అదేవిధంగా డాండ్రఫ్ అనేది ఉండదు. ఎన్ని సమస్యలకి మనకి ఈ ఆయిల్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇక్కడ చూడండి, నేను ముందు మనము ఆయిల్ అయితే నేను 500 ml oil అని తీసుకుని చెప్పాను కదండి. ఆ బాటిల్లోనే నేను ఇక్కడ ఆయిల్ అనేది నింపేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నేను ఆ బాటిల్ క్యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ చేసుకున్నాను. ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఆయిల్ అనేది నేను ఒక దాంట్లో నిండుగా అయితే వచ్చేసింది, ఇంకొక దాంట్లోకి అయితే రాలేదు. మనకి 500 ml oil తీసుకుంటే మనకి 250 ml oil తర్వాత ఇంకో మనకి చూడండి ఈ చిన్న బాటిల్ ఉంది కదా, ఆ బాటిల్ అయితే ఆయిల్ వచ్చింది. చూడండి, మనకి ఎంత ఆయిల్ అనేది మనకి హీట్ అయ్యింది. ఆ హీట్ వల్ల మనకి దాంట్లోకి మనము మొత్తం పోషకాలన్నీ వేసి హీట్ చేసాం కదండి, దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్ మొత్తం కూడా మనకి ఆయిల్లోకి వచ్చేస్తాయి. మనం ఈ విధంగా డైలీ కానీ టూ డేస్కి ఒకసారి అయినా సరే ఆయిల్ అనేది అప్లై చేసుకుని హెడ్ బాత్ చేసుకోవడం వల్ల మన hair fall అనేది చాలా బాగుంటుందండి. మన hair growth కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి మీరైతే ఈ హెయిర్ ఆయిల్ అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను చూడండి, మనము ఇక్కడ ఇంతకుముందు మనము ఆయిల్లో అంతా స్ట్రైన్ చేసుకున్నాం కదండి. స్ట్రైన్ చేసుకున్న తర్వాత మనకి మనము స్ట్రైన్ చేసిందంతా వేస్ట్ అని ఇక్కడ పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా దీన్ని కూడా మనము యూజ్ చేసుకొని మన హెయిర్కి మంచి ప్యాక్ లాగా అయితే వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను మొత్తం కూడా మనకి మిగిలినంతా కూడా నేను ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని 2 స్పూన్ల పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకి 2 స్పూన్ల పెరుగు అయితే సరిపోదండి, ఇంకా మనకి పెరుగు అనేది పడుతుంది. నేను ఇక్కడ 2 స్పూన్లు అయితే ప్రస్తుతానికి వేసుకొని ఇక్కడ నేను స్ట్రైన్ చేసుకున్నాను. ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఈ విధంగా నేను మొత్తం పేస్ట్ వచ్చే వరదిగా మనము ఈ విధంగా మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇది గ్రైండ్ చేసిన తర్వాత మనం మొత్తం కూడా ఒక బౌల్కి అయితే ఈ విధంగా తీసుకుందాము. ఈ విధంగా బౌల్కి తీసేసిన తర్వాత మనము అప్లై చేసుకునేటప్పుడు మనము ఇక్కడ దాంట్లోకి కొంచెం పెరుగు అయితే వేసేసుకొని మనకి తలకి ఎంత పడుతుంది అనేసి తీసుకొని పక్కకి తీసుకొని దాంట్లో కొంచెం ఇంకొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకొని మన హెయిర్కి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. మొత్తం మనకి ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఒక 2 వీక్స్ వరకు అయితే మనం దీన్ని స్టోర్ చేసుకోవచ్చు అండి. లేకపోతే 1 మంత్ వరకు అయినా మనం స్టోర్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని మన హెయిర్కి అనేది ప్యాక్ లాగా దీన్ని అప్లై చేసుకోవచ్చు అండి. ఈ ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ మనము హెడ్ బాత్ చేసేసుకొని తర్వాత ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత చూడండి, మనకి దాదాపు ఒక 1 వీక్లోనే 10 డేస్లోనే మనకి రిజల్ట్ అనేది తప్పకుండా తెలుస్తుంది. అట్లీస్ట్ అయితే 1 మంత్ అయితే వాడి చూడండి. వాడిన తర్వాత దాని రిజల్ట్ అనేది మీరు కంపల్సరీగా తెలుసుకుంటారు. ఇక్కడ చూడండి, నేను ఈ ప్యాక్ మొత్తాన్ని కూడా ఈ విధంగా హెయిర్కి అనేది అప్లై చేస్తున్నాను. పై మనకి మొదటి నుంచి కింద భాగం మొత్తం వరకు అయితే నేను స్కాల్ప్కి అదేవిధంగా చివర్లకు కూడా మొత్తం అనేది నేను ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము దీంట్లోకి ఏమేమి వేసాము, వాటి వల్ల యూజెస్ ఎంతో అంతా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనము ముందుగా అయితే ఉల్లిపాయ వేసుకున్నాం కదండి. ఆ ఉల్లిపాయలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ వంటి గుణాలు అయితే ఉంటాయి. ఇవి జుట్టుకైతే సంబంధించిన అనేక సమస్యలను తగ్గిస్తుంది. దీనిలో సల్ఫర్ అయితే పుష్కలంగా ఉంటుంది. ఇది జుట్టు చిట్లడము, పలచబడడం దాన్ని తగ్గిస్తుంది.
అదేవిధంగా మనకి తెల్ల వెంట్రుకలను కూడా రాకుండా చేయడానికి ఈ ఆనియన్స్ అనేది మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తాయండి. తర్వాత వచ్చి చూడండి మనకి మందార పువ్వులండి. మందార పువ్వుల్లో విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. స్కాల్ప్ కింద మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా అయ్యేటట్టుగా చేస్తుంది. పెనుకొరుకుడు ఇలాంటి సమస్యలు ఉంటాయి కదండి మన జుట్టు, మన పిల్లలకు కానీ పెద్దవారికైనా సరే ఈ మందార పువ్వులు అనేది చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తాయి. అదేవిధంగా మందార ఆకులు, ఈ ఆకులలో జుట్టు రాలకుండా చేస్తుంది. దీనిలో పోషకాలు, విటమిన్స్ అదేవిధంగా ఎక్కువగా ఉండి రూట్స్ అయితే చాలా స్ట్రాంగ్గా చేస్తాయండి. చిన్న వయసులోనే వచ్చే తెల్ల జుట్టుని నివారిస్తుంది. కర్రీ లీవ్స్ వచ్చేసి చూడండి, ఇవి కూడా మనకి తెల్ల జుట్టును తొందరగా రాకుండా చేస్తుంది, జుట్టు రాలకుండా తగ్గిస్తుంది, చుండ్రును కూడా తగ్గిస్తుంది. అదేవిధంగా జుట్టు అనేది నల్లగా ఉండడానికి కూడా మనకి చాలా యూస్ఫుల్గా హెల్ప్ చేస్తాయండి. ఇక అన్ని విషయాల గురించి మీకు తెలిసిందే కదండి. ఇక మనకి ఇక్కడ చూడండి, నేను హెడ్ బాత్ 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేసిన తర్వాత మనకి హెయిర్ అనేది చూడండి ఎంత షైనీగా అంత సాఫ్ట్గా కనబడుతుంది మన హెయిర్ అనేది. ఇంకా మనకి ఒక ప్యాక్ అనేది వేసుకున్నామండి, ఆయిల్ అయితే అప్లై చేయలేదు కదా. ఈ ఆయిల్ కూడా అప్లై చేసిన తర్వాత చూడండి మన హెయిర్ రిజల్ట్ అనేది తప్పకుండా తెలుస్తుంది. మన హెయిర్ అనేది చాలా లాంగ్గా ఉంటుంది, అదేవిధంగా స్ట్రాంగ్గా ఉంటుంది, hair fall ఉండదు, డాండ్రఫ్ ఉండదు. ఇదంతా కూడా మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది ఈ ఆయిల్ అనేది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఆయిల్తో పాటు హెయిర్ ప్యాక్ను కూడా ఒకసారి ట్రై చేయండి. మనం అది వేస్ట్ అని పడేయకుండా మనము దాన్ని కూడా యూజ్ చేసుకొని మనం ఈ విధంగా హెయిర్ ప్యాక్ అయితే వేసుకోవచ్చు. చూడండి మన హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా షైనీగా ఉంది, అదేవిధంగా స్ట్రాంగ్గా కూడా ఉంటుందండి. అతి ముఖ్యంగా మన డాండ్రఫ్ అనేది చాలా ఈజీగా క్లియర్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.